హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇది పంజాబీ డ్రెస్ అండి. పొట్ట కొంచెము ఈమెకైతే కొంచెం ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇగో డ్రెస్. నేను పంజాబీ డ్రెస్ కటింగ్ అయితే పెట్టినాను కదా. ఇగో ఇంకో ఇట్లా కొంచెం పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ డ్రెస్ అనేది ఫ్రంట్ ఏమో మనము తీసుకున్న మెజర్మెంట్కి అయితే ఫ్రంట్ ఓకే పర్ఫెక్ట్గానే ఉంటుంది. బ్యాక్ చూడండి ఒకసారి, ఇగో ఇంత లూజ్ అయితే వచ్చింది. నేను ఇది ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది నేను ఫుల్ వీడియోని అయితే ఛానల్లో అప్లోడ్ చేసినాను కదా. కటింగ్ చేసిన అయితే అది డ్రెస్ స్టిచ్ చేసుకున్నదండి. స్టిచ్ చేసిన తర్వాత డ్రెస్ ఎట్లా ఉందనేది, ఇప్పుడు ఇది ఎంత లూజ్ ఉందో ఇప్పుడు ఆ డ్రెస్ వేసుకున్నది కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఆ డ్రెస్కి ఇప్పుడు నేనైతే ఇది కట్ చేసింది చూపించినాను కదా. ఈ పొట్ట అనేది కొంచెం జస్ట్ ఇక్కడ స్కర్ట్స్ దగ్గరనైతే జస్ట్ లూజ్ పెట్టుకుంది. అసలు ఈ డ్రెస్ వేసుకుంటే చూడండి పొట్ట ఉంది అన్నట్టు కూడా ఏర్పడతలేదండి ఈ డ్రెస్కి. బ్యాక్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఉంది, లూజ్ ఉంది, కాకపోతే మనకు ఫిట్టింగ్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. నడుము దగ్గర షేప్ అనేది ఇలా కరువు అనేది ఎట్లా వచ్చిందో చూడండి. జస్ట్ చేతి లూజ్ పెట్టి ఇట్లా కరువు అనేది ఎంత మంచిగా వంపులాగా తిరిగింది. ఇందాక వేసుకున్న డ్రెస్కి ఈ డ్రెస్కి మీరు తేడా చూడొచ్చండి. ఇక్కడ డాట్స్ అనేది కంపల్సరీ చూడండి, నేను మీకు చూపిస్తా క్లియర్గా. ఇక్కడ డాట్ అనేది ఇక్కడ మనము ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే, అంటే పొట్ట ఎంత ఎక్కువ ఉంటే దాన్ని బట్టి మనం ఈ డాట్ అనేది కంపల్సరీగా ఎక్కువ పెట్టుకోవడమా తక్కువ పెట్టుకోవడం అనేది తెలుస్తుంది. టూ సైడ్స్, ఇక్కడ ఒకటి ఇక్కడ కూడా ఒకటి, రెండు డాట్స్ అనేది ఇక్కడ నడుం పాటు దగ్గర మనకు నడుము అయితే ఎక్కడైతే ఉంటుందో ఈ నడుం దగ్గర కంపల్సరీ డాట్ అనేది పట్టుకుంటే మనం జస్ట్ లూజ్ పెట్టుకున్నా కానీ మనకు డ్రెస్ వేసుకున్న తర్వాత అసలు పొట్ట అనేది కనిపించకుండా నీట్ ఫినిషింగ్ అయితే మనం డ్రెస్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు అండి. చూడండి డ్రెస్ అయితే నాకైతే నచ్చింది. మీకు ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. స్కర్ట్స్ కూడా చూడండి, 41, 42 వరకు అయితే లెంత్ ఉంది డ్రెస్. ఈ గేరా అనేది ఎక్కువ పెట్టుకుంది. ఇట్లా పట్టుకో, మిడిల్ పట్టుకో. చూడండి ఈ స్కర్ట్స్ వేసుకున్న తర్వాత ఈ టైస్ అనేది కనిపించకుండా ఇలా చూడండి ఎంత నీట్గా స్ట్రేట్గా వచ్చేటట్టు స్కర్ట్స్ మనం స్టిచ్చింగ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. కటింగ్ ఎట్లా ఉన్నా కానీ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటే బాగుంటుందండి. హ్యాండ్స్ అనేది కొంచెం జస్ట్ మరి చిన్న హ్యాండ్స్ పెట్టుకున్నప్పుడు జస్ట్ లూజ్ ఇట్లా కొంచెం లేచినట్టు ఉంటే బాగా కనిపిస్తుంది, డ్రెస్ అనేది లుక్ ఉంటుంది. ఆ నెక్ మాత్రం ఇట్లా బోట్ నెక్ లాగా ఇచ్చుకుందండి. బ్యాక్ కూడా మరీ డీప్ కాకుండా నార్మల్గా కొంచెం జస్ట్ పైకి కాదు మరీ కిందికి కాదు, బోట్ నెక్ లానే కటింగ్ అండి. షోల్డర్ పైన కరెక్ట్గా షోల్డర్ పైన ఇలా స్టిచ్చింగ్ వచ్చేటట్టు అయితే స్టిచ్ వేసుకుంటే చూడండి, ఇది దీన్నే అంటారండి కినారి కుట్టు అని. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ షోల్డర్ పైనే కరెక్ట్గా కుట్టు అనేది కంపల్సరీగా ఇక్కడ ఉంటే మాత్రం డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు ఇట్లాంటి స్టిచ్చింగు చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డ్రెస్ అంటే పొట్టు ఎక్కువ ఉన్న వాళ్ళకి దాదాపు ఇప్పుడైతే ఎవరు కానీ పంజాబీ డ్రెస్సులు అయితే వేసుకోవడానికి అయితే ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా. మ్యారేజ్ అయ్యి పిల్లలు అయిన తర్వాత పొట్టు ఎక్కువ ఉందని చెప్పేసి ఫ్రాక్స్కి అయితే వెళ్తారు. కొంతమందికి ఏమో ఇట్లా స్కర్ట్స్ డ్రెస్సే ఇష్టం ఉంటుంది. వాళ్ళ కోసం అయితే ఈ వీడియోనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఓకే అండి, thank you. Full dress చూడండి ఒకసారి ఎట్లా ఉందో.